ఒక్కసారిగా పరలోకంలో తనలో ఉంచుకున్న పిల్లలందరినీ భూమి మీదకి పంపేసిన తర్వాత ఒంటరుడైపోయాడండి మన నాన్న. నా కడుపులో పిల్లలు ఎవరు లేరయ్యా. దేవదూతలు వచ్చి ఏమయ్యా దిగులుగా కూర్చున్నావు? నా పిల్లలందరూ వెళ్ళిపోయారా. లోన్లీనెస్. మేమంతా ఉన్నాం కోట్ల మంది, మీరు ఉన్నా నా పిల్లలతో సమానం కాదు, మీరు ఉన్నా నా పిల్లలతో సాటి రారు మీరు. అది దేవుని మనసండి. ఎడబాటు. ఎంతకాలంగా ఎడబాటులో ఉన్నాడో తెలుసా? ఆదాము భూమి మీద పుట్టిన నాట నుంచి ఈ రోజు వరకు మనందరినీ దేవుడు మిస్ అయిపోయాడు. I miss you all అంటున్నాడు. ఎవరికో మీరు పెడతారు మిస్ you అని, అవునా? అన్నారు జాన్సన్ అని చచ్చిపోతే we miss you అన్నయ్య. మనకు కావలసిన వాళ్ళు దూరం అయితే we miss you అంటాం. తల్లి తండ్రి దూరం అయితే మిస్ you miss you. కానీ దేవుడు మనందరినీ ఇప్పటికీ మిస్ అయిపోయాడు తెలుసా? Miss miss miss, I miss you all my dear children అంటున్నాడండి పరలోకంలో. I miss you all, I love you all. ఎంతో ప్రేమించాను. ఎందుకంటే ఆయన ప్రేమించినంత ఎవరండి ప్రపంచంలో ప్రేమించారు పిల్లల్ని? పక్కన ప్రేమించడానికి పెళ్ళాం లేదు ఆయనకి, పక్కన ప్రేమించడానికి ఆయనకి అంతకు మించిన వాళ్ళు సంతోషాలు పంచేవాళ్ళు నర్తకులు లేరు ఆయనకి. ఎవరితో పంచుకుంటాడు ఆయన ప్రేమ? పంచుకునే ప్రేమ అంటూ ఎవరిదైనా ఉందంటే అది